Hi friends, welcome to my channel. Customs డిపార్ట్మెంట్లో మనకి Group C ఉద్యోగాలకు నోటిఫికేషన్ రిలీజ్ అయిందండి. అది కూడా 10th class అర్హతతోనే. చేరగానే మీకు 36,000 వరకు శాలరీ వస్తుంది. దీనికి ఎటువంటి అప్లికేషన్ ఫీజు కూడా చెల్లించాల్సిన అవసరం లేదు. ఇంకా డీటెయిల్స్ అన్నీ కూడా, age limit and qualification, full details అన్నీ కూడా డైరెక్ట్ వెబ్సైట్కి వెళ్ళి చూద్దామండి. కాబట్టి వీడియో ఎక్కడ మిస్ కాకుండా లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్. ఇది కమిషనర్ ఆఫ్ Customs నుంచి జనరల్ అనమాట. దీని నుండి నోటిఫికేషన్ వచ్చిందండి. ఇదేంటంటే recruitment of staff car driver ordinary grade as per CBIC recruitment rules అనమాట. సో నేమ్ అండ్ అడ్రస్ ఇచ్చారు, టెలిఫోన్ నెంబర్, ఎంప్లాయర్ ఇవన్నీ కూడా ఇచ్చారు, డేట్, ఈ డీటెయిల్స్ అన్నీ కూడా క్లియర్గా ఇచ్చారండి మనకి. ఇదేంటంటే name and designation of officer to whom applicant should report, ఎవరికి మనం రిపోర్ట్ చేయాలనేది కూడా మెన్షన్ చేశారు. Date and time, place and examination will be intimated in the candidate directly. అంటే మనం అప్లై చేసిన తర్వాత క్యాండిడేట్కి డైరెక్ట్గా వస్తుందంట date, time and place of examination or test. So మనకి ఎప్పుడు అనేది ప్లేసు, టైము, డేటు అన్నీ కూడా మనకి మొబైల్కి మెసేజ్ వస్తుందండి. అలాగే ఎగ్జామ్ డెసిగ్నేషన్ ఆఫ్ పోస్ట్ ఏంటంటే staff car driver, central services, group C, ఇది నాన్ గెజిటెడ్ కిందకు వస్తుంది. అండ్ స్కేల్ ఆఫ్ పే ఎలా ఉంటుందంటే లెవెల్ 2 ప్రకారం మీకు బేసిక్ పే వచ్చి 19,000 నుండి 63,200 వరకు ఉంటుందండి. ప్లేస్ ఆఫ్ వర్క్ ముంబై అనమాట, ముంబైలోనే వర్క్ చేయాల్సి ఉంటుంది. నెంబర్ ఆఫ్ పోస్టులు ఏంటంటే 28 నంబర్స్ ఇచ్చారు. అంటే జనరల్, OBC, SC, ST, EWS, అన్ని కేటగిరీస్ వాళ్ళు కూడా అప్లై చేసుకోవచ్చు. దీనికి క్వాలిఫికేషన్ ఏమి ఉండాలి అంటే essential qualification, possession of a valid driving licence of motor cars, మీకు కంపల్సరీ లైసెన్స్ అయితే ఉండాలండి. And knowledge of motor mechanism, ఆ మోటార్ మెకానిజం గురించి మీకు నాలెడ్జ్ ఉండాలి. అంటే ఏంటంటే చిన్న చిన్న రిపేర్స్ కానీ మైనర్ డిఫెక్ట్స్ వస్తే మీరు దాన్ని హ్యాండిల్ చేసేలా ఉండాలన్నమాట. Experience of driving of motor car for at least 3 years, అంటే మీకు డ్రైవింగ్లో 3 ఇయర్స్ మినిమం ఎక్స్పీరియన్స్ అయితే ఉండాలి. And 10th class pass from a recognised board, అంటే కంపల్సరీ 10th class pass అయ్యి ఉండాలి. అంటే 10th class pass అయ్యి మీకు 3 ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉండి మీకు డ్రైవింగ్ లైసెన్స్ ఉంటే మీరు ఎలిజిబుల్ అనమాట దీనికి. అదేవిధంగా దీనికి ఏజ్ లిమిట్ ఎంత ఉండాలి అంటే డైరెక్ట్ రిక్రూట్స్ అంటున్నారు. ఏజ్ లిమిట్ ఎంత ఉండాలి అంటే 18 to 27 years, minimum 18 years అండి, మ్యాక్సిమం 27 ఇయర్స్ ఉండాలి. ప్రొబేషనరీ పీరియడ్ 2 ఇయర్స్ ఉంటుందండి. మీకు జాబ్ వచ్చిన తర్వాత ట్రైనింగ్ పీరియడ్ ఉంటుంది 2 years. And last date of receipt of application, మీకు లాస్ట్ డేట్ ఎప్పుడు అంటే 20th February 2024 6 o'clock వరకు ఇచ్చారు టైము. కాబట్టి మనము ఫిబ్రవరి 20th వరకు ఎప్పుడైనా కూడా అప్లై చేసుకోవచ్చు. అంటే మనకి ఏంటంటే candidates will be required to go through the written test followed by the driving test and their and their knowledge about motor mechanism as per central board అంటున్నారు. అంటే ఏంటంటే మనకి రిటన్ టెస్ట్ కండక్ట్ చేస్తారంట, దాని తర్వాత డ్రైవింగ్ టెస్ట్ ఒకటి పెడతారు. అండ్ మీకు మోటార్ మెకానిజంలో నాలెడ్జ్ ఉందో లేదో టెస్ట్ చేస్తారనమాట. స్కిల్స్ అన్నీ ఉంటే కనుక మనల్ని క్వాలిఫై చేస్తారనమాట. జనరల్ కండిషన్స్ ఏంటంటే the experience certificate must contain period with dates, name, post held in nature. మీ దగ్గర ఎక్స్పీరియన్స్ సర్టిఫికేట్ కూడా ఉండాలండి. The selection of the candidate will be based on written test, English or హిందీలో ఉంటుంది, లోకల్ లాంగ్వేజ్లో, and followed by the driving test పెడతారు. అండ్ అది కూడా ఏంటంటే స్టాఫ్ కార్ డ్రైవర్స్ కాబట్టి డ్రైవింగ్ టెస్ట్ కండక్ట్ చేస్తారనమాట. అండ్ మోటార్ మెకానిజం మీద మీకు టెస్ట్ అయితే పెడతారు. మనం ఏంటంటే ఇది ఆఫ్లైన్లో మాత్రమే అప్లై చేసుకోవాలి, ఆన్లైన్లో అప్లై చేసుకోవడానికి లేదండి. సో ఈ అప్లికేషన్ని మనము ఫామ్ ఒకటి ఇచ్చారు, అది ఫిల్ చేసి ఆ డీటెయిల్స్తో పాటు మనం ఏమేమి పెట్టాలంటే ఇక్కడ చూడండి, application must be signed by the candidate and accompanied with అంటున్నారు. అంటే అప్లికేషన్ మనం ఫిల్ చేసి సైన్ చేసిన తర్వాత ఇవన్నీ పెట్టమంటున్నారు. ఏంటంటే photocopies of the following certificates self attested అంటున్నారు. అవన్నీ కూడా ప్రతి దాని మీద మీరు సంతకం పెట్టాలి ఫోటోస్టాట్స్ మీద. అదేంటంటే ఏజ్ ప్రూఫ్ ఒకటి, అంటే మీరు 10th క్లాస్ది పెట్టినా పర్వాలేదు, మీకు ఏజ్ సర్టిఫికేట్ ఉంటుంది కదా, ఏజ్ ప్రూఫ్, డేట్ ఆఫ్ బర్త్ది, అది పెట్టొచ్చు. అండ్ ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్, మీ మార్క్ లిస్టులు అవి ఉంటాయి కదా అవి, డ్రైవింగ్ ఎక్స్పీరియన్స్ సర్టిఫికేట్ ఒకటి పెట్టాలి, డ్రైవింగ్ లైసెన్స్ అది కూడా ఒకటి కాపీ తీసి పెట్టాలి. అండ్ ఎస్సీ, ఎస్టీ, ఓబీసీ, ఈడబ్ల్యూఎస్ అయితే కనుక మీరు కాస్ట్ సర్టిఫికేట్ పెట్టాలండి. ఇవన్నీ కూడా మీరు జిరాక్స్ తీసుకొని మీరు సెల్ఫ్ అటెస్టేషన్ చేయాలంటే ప్రతి దాని మీద మీరు సైన్ చేసి అప్లికేషన్తో పాటు పంపించాల్సి ఉంటుందన్నమాట. అండ్ మీరు 2 పాస్పోర్ట్ సైజ్ కాపీస్ ఫొటోస్ కూడా ఉండాలంటండి. సెల్ఫ్ అటెస్టెడ్ అంటున్నారు కాబట్టి సైన్ కూడా చేయాలి. One should be pasted on the application, అంటే అప్లికేషన్ మీద ఒక ఫోటో పేస్ట్ చేయమంటున్నారు. అదర్ should be attached, ఇంకొకటేమో అప్లికేషన్కి అటాచ్ చేయమంటున్నారు అనమాట. ఈ విధంగా మీరు ఈ అప్లికేషన్కి ఇవన్నీ కూడా పంపించాల్సి ఉంటుంది. మీరు 10th కాదు, ఎక్కువ క్వాలిఫికేషన్ ఉన్న వాళ్ళు ఇంట్రెస్ట్ ఉంటే వాళ్ళు కూడా అప్లై చేసుకోవచ్చు అని చెప్తున్నారు. అప్లికేషన్ ఫామ్ కూడా ఇచ్చారండి. ఈ విధంగా చూడండి, ప్రొఫార్మా ఫర్ అప్లికేషన్ అన్నారు. ఇది to be filled in block letters. So అన్నీ కూడా క్యాపిటల్ లెటర్స్ పెట్టి ఫిల్ చేయండి ఫ్రెండ్స్. అండ్ మీకు లేటెస్ట్ సెల్ఫ్ అటెస్టెడ్ ఫోటో అన్నారు కదా, 2 ఫొటోస్ పెట్టాలి. ఒక ఫోటో ఇక్కడ పేస్ట్ చేసి సెల్ఫ్ అటెస్టేషన్ అంటే సగమేమో ఇక్కడ రావాలి, సగమేమో ఫోటో మీద రావాలి, సగం పేపర్ మీద వచ్చేటట్టు సైన్ చేయండి. అదేవిధంగా అడ్రస్ ఏంటో ఇక్కడ మెన్షన్ చేశారు క్లియర్గా. To deputy commissioner of customs, personnel and establishment, office of the chief commissioner of customs, new custom house, Ballard estate, Mumbai. ఈ అడ్రస్కి అయితే మనం అడ్రస్ చేస్తూ ఎన్వలప్ మీద అది రాయాలండి address. Application for the post of staff car డ్రైవర్ని ఆల్రెడీ వాళ్ళే మెన్షన్ చేస్తారు కాబట్టి మనం ఏం రాయక్కర్లేదు. And full name, date of birth, qualification, year of passing, category, address ఇవన్నీ కూడా మీరు ఫిల్ చేయాల్సి ఉంటుందండి. నేషనాలిటీ, డ్రైవింగ్ లైసెన్స్ ఉంది కదా మీకు, number of driving licence and date of issue and licence issue చేసిన డేటు, అవి ఎన్ని నెంబర్స్ అనేది ఇవ్వాలి. Aadhaar card, PAN card, experience ఉంటే ఎంత అనేది, మీ email ID, home guard service ఏమైనా ఉందా అది కూడా ఇవ్వాలి. డేటు, ప్లేసు మీరు ఎక్కడైతే అది మెన్షన్ చేయండి. క్యాండిడేట్ సిగ్నేచర్, ఇక్కడ క్యాండిడేట్ సిగ్నేచర్ అయితే చేసి ఈ అప్లికేషన్తో పాటు ఏమేమి డాక్యుమెంట్స్ చెప్పారో అవన్నీ కూడా సెల్ఫ్ అటెస్టేషన్ అంటే మీరు సైన్ చేసి ప్రతి దాని మీద ఫోటో కాపీ మీద వీళ్ళకైతే పంపించాల్సి ఉంటుందన్నమాట. సో 10th class ఉన్న వాళ్ళు, ఇంట్రెస్ట్ ఉన్న క్యాండిడేట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా అప్లై చేసుకోండి ఫ్రెండ్స్. ఆఫ్లైన్లో మాత్రమే అప్లై చేయాలండి. ఈ అడ్రస్కి ఎన్వలప్లో పెట్టి మీరు ఈ ఫోటోతో పాటుగా ఇంకొక ఫోటో కూడా దానికి అటాచ్ చేసి మీకు ఏమేమి డాక్యుమెంట్స్ చెప్పారో అవన్నీ కూడా ఈ ఏదైతే ఫిల్ చేసి అప్లికేషన్ ఫిల్ చేశారో దానికి మీ సర్టిఫికేట్స్, ఏజ్ ప్రూఫ్ అవన్నీ కూడా పెట్టి ఒక ఫోటో కూడా పెట్టి ఇవన్నీ కూడా ఈ అడ్రస్కి అయితే పంపించాల్సి ఉంటుంది. అది కూడా మీకు 20th ఫిబ్రవరి లోపల వెళ్ళాలండి. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఇమీడియట్గా అప్లై చేసుకోండి ఫ్రెండ్స్.
మీకు ఈ వీడియోలో ఇన్ఫర్మేషన్ యూస్ఫుల్గా అనిపిస్తే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా లేటెస్ట్ జాబ్ డీటెయిల్స్ కావాలి అంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏదైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, లేదంటే డిస్క్రిప్షన్లో మెయిల్ ఐడి మెన్షన్ చేసాము, దానికి కూడా మీరు మెయిల్ చేయొచ్చు. Thank you.